Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమంలో భాగంగా పాఠశాలలు ప్రారంభమవుతున్న సందర్భంగా మెట్పల్లి పట్టణంలోని జిల్లా పరిషత్ ఉన్నత బాలికల పాఠశాలలో విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు, యూనిఫామ్లను పంపిణీ చేసిన కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ kalvakuntla sanjay. ఈ కార్యక్రమంలో వారితో పాటు జగిత్యాల జిల్లా additional collector Rambabu, Metpally R D O Srinivas, MEPMA E O Srinivas, municipal commissioner Mohan, Metpally municipal chairman Ranaveni Sujatha Satyanarayana, పాఠశాల ప్రిన్సిపల్ కనకతార, ఎంపీడీఓ రామకృష్ణ, కౌన్సిలర్లు, బీఆర్ఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పట్టిన మా చిన్నారులకు, బడి బాటకి బడికి పంపిస్తున్న మా తల్లిదండ్రులకు, మా ఫ్యాకల్టీకి అందరికీ ధన్యవాదాలు. అందరికీ మాకు కావాల్సింది ఏంటంటే రేపొద్దున మన అందరం కూడా రాజకీయాలకు అతీతంగా కష్టపడి మన పిల్లలకు బంగారు భవిష్యత్తు, బంగారు విద్య, అనవసరమైన రాజకీయాలకు పోకుండా మంచి విద్యా సంస్థలు, స్పెషల్లీ ప్రభుత్వం తరపున మంచి విద్య. కేసీఆర్ గారి ఐదు పది గత ఐదేళ్ళలో బ్రహ్మాండంగా బళ్ళు కట్టుకోవడం జరిగింది, మంచి విద్య అందించడం జరిగింది. ఇదే గత వచ్చే ఐదేళ్ళు కూడా కొనసాగాలని చెప్పేసి మా వంతున మా వైపు నుండి అన్ని ప్రోత్సాహకాలు విద్యార్థులకు, తల్లిదండ్రులకు కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే బ్రహ్మాండంగా పొద్దున బ్రేక్ఫాస్ట్ దొరుకుతూ ఉంది, ఇప్పుడు మధ్యాహ్నం లంచ్ కూడా లంచ్ కూడా ఉంది. ఇప్పుడు ఇక్కడ మంచి విద్యార్థులకు మంచి పుస్తకాలు, స్కూల్ డ్రెస్సెస్ అన్నీ కూడా ఇస్తా ఉన్నాం. కాబట్టి విద్యార్థుల తల్లిదండ్రులు కూడా పిల్లలందరినీ ఇక్కడ గవర్నమెంట్ స్కూల్కి పంపించండి. బ్రహ్మాండమైన స్టాఫ్ ఉంది ఇక్కడ. మేము కూడా తప్పకుండా స్టాఫ్తో, రాజకీయ నాయకులందరూ కూడా స్టాఫ్తో కలిసి పేరెంట్స్ని కూడా ఎక్కువ ఎంకరేజ్ చేసి పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్ పంపించేలా చూడడం ఇంపార్టెంట్. సో అందరు పిల్లలకి అలానే తల్లిదండ్రులు కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే గవర్నమెంట్ స్కూల్లో ఉన్న తల్లిదండ్రులు రెగ్యులర్గా ప్రతి మూడు నెలలకు ఒకసారి కంపల్సరీ, ప్రతి నెల ఉందంట మీటింగ్ యాక్చువల్లీ, కానీ చాలా మంది అటెండ్ అవ్వట్లేదు తల్లిదండ్రులు. కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే తల్లిదండ్రులు కూడా మెయిన్ మన పిల్లల విద్యలో మన ఇన్వాల్వ్మెంట్ ఉండాలి కంపల్సరీ. మనకు కూడా వాళ్ళు ఏం చదువుతున్నారు, ఎలా చదువుతున్నారు, బళ్ళల్లో వాళ్ళకి ఎలాంటి విద్య అందుతుంది, ఇవన్నీ కూడా మనం కూడా చూడాల్సిన అవసరం ఉంది. కాబట్టి అలానే తల్లిదండ్రులతో నా రిక్వెస్ట్ ఏంటంటే విద్య స్కూళ్ళలో బాగా ఇస్తా ఉన్నారు ఎట్లాగూ, మన నేర్చ నేర్పాల్సింది కొద్దిగా సంస్కారం కూడా మనందరినీ నేర్పిస్తే రెండు కలిస్తే మన పిల్లలకి, మన తెలంగాణ పిల్లలు రేపు పొద్దున దేశంలో ఏదైనా సాధించగల బలమైన విద్యార్థులు తయారవుతారు. సో తల్లిదండ్రులు మళ్ళొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి ప్రతి మూడు నెలలకు ఒకసారి, రెండు నెలలకు ఒకసారి అన్న కనీసం వచ్చి మీరు కూడా పేరెంట్స్ పేరెంట్స్ అందరు కూడా వచ్చి టీచర్స్తోని మన పిల్లల విద్య విద్యా విషయంలో ఇన్వాల్వ్ అవ్వాలని చెప్పి అందరినీ కోరుతా ఉన్నాను. Thank you.
విద్యార్థుల తల్లిదండ్రులు ముఖ్యంగా ప్రైవేట్ పాఠశాలను ప్రోత్సహిస్తున్నారు.
సో దీనివల్ల ఇబ్బంది
లేదు. అందుకొరకు చెప్తా ఉన్నాను, మనం కానీ ఒక్కసారి మన గవర్నమెంట్ స్కూల్స్ని ఇంకా బలోపేతం చేస్తే, ఎందుకంటే కేసీఆర్ గారు అందుకొరకే మన ఊరి మన బడి కింద స్కూల్స్ అన్నింటినీ బాగా బిల్డప్ చేసి స్ట్రాంగ్ చేసినారు. దాన్ని కంటిన్యూ చేయాలి. ఇప్పుడు ప్రస్తుతం గవర్నమెంట్లో కూడా మేమందరం కూడా కోఆపరేట్ చేసి తప్పకుండా మన గవర్నమెంట్ వ్యవస్థ ఎలా అయితే మన గవర్నమెంట్ హాస్పిటల్ ఇప్పుడు ఎంత స్ట్రాంగ్ అయినాయో, ఉదాహరణకి మన గవర్నమెంట్ హాస్పిటల్ అంతకుముందు ముప్పై శాతం డెలివరీ అయ్యేవి, ఇప్పుడు డెబ్బై ఐదు శాతం డెలివరీలు గవర్నమెంట్ హాస్పిటల్ అవుతున్నాయంటే గత ఐదేళ్ళలో జరిగిన మంచి పని. అదే పని మన స్కూల్లో తీసుకొస్తే రేపు పొద్దున డెబ్బై శాతం మంది విద్యార్థులు మన గవర్నమెంట్ స్కూల్స్కి రావాలి. ఎందుకంటే అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్లో కాబట్టి. బట్ తప్పకుండా పేరెంట్స్ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, గవర్నమెంట్ స్కూల్స్ పంపించండి. వంద శాతం రేపు పొద్దున మంచి మంచి స్టాఫ్ ఉన్నారు ఇక్కడ, బ్రహ్మాండమైన స్టాఫ్ ఉన్నారు. తప్పకుండా ఇంకా కావాల్సిన మనకి కో యాక్టివిటీస్ కూడా అన్ని పెంచుకొని తప్పకుండా మన ప్రభుత్వ స్కూల్స్ని ఇంకా బలపరచాలని చెప్పి తప్పకుండా బలపరుస్తాము. స్పెషల్లీ మా కోరుట్ల కాన్స్టిట్యున్సీలో ప్రతి గవర్నమెంట్ స్కూల్లో నేను చదువుకున్న పిల్లలాగా ఒక డాక్టర్ లాగా ప్రతి గవర్నమెంట్ స్కూల్లో కూడా నేను ఇన్వాల్వ్ అయ్యి తప్పకుండా స్కూల్స్ని బల బలపరుస్తాను ఇంకా గ్యారంటీ. Thank you.
Telangana రాష్ట్ర ప్రభుత్వం ప్రొఫెసర్ జయశంకర్ బడిబాటలో భాగంగా schools after summer vacation schools open అయిన రోజునే వాళ్ళకి సంబంధించినటువంటి డ్రెస్సులు, టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్ అన్నీ సప్లై చేసేటువంటి వినూత్న కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇక్కడ మనము ఈ ప్రోగ్రాం చేసుకోవడం జరిగింది. దయచేసి విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు ప్రైవేట్ పాఠశాలల వైపు మొగ్గు చూపకుండా ఇక్కడ ఉన్నటువంటి అన్ని ఫెసిలిటీస్ కూడా గవర్నమెంట్ తరఫున అన్ని ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు హైలీ క్వాలిఫైడ్ స్టాఫ్ ఉన్నారు, మంచిగా విద్య అందిస్తారు, సిస్టమేటిక్గా ఉంటుంది. అదే ప్రైవేట్ స్కూల్ అయినట్టయితే క్వాలిఫైడ్ స్టాఫ్ ఉంటారు, అక్కడ వచ్చే శాలరీస్ కానీ అది వేరే విధంగా ఉంటుంది. ఇక్కడ దయచేసి విద్యార్థిని తల్లిదండ్రులు, పేదవాళ్ళు అందరూ కూడా ఎక్కువ మంది ఇక్కడికి వచ్చి ఈ ఫెసిలిటీ ఉపయోగించుకొని మంచిగా వాళ్ళు ఆర్థికంగా పిల్లలు మంచిగా డెవలప్ అయ్యి పిల్లలు హై హై స్టాండర్డ్గా ఎడ్యుకేషన్ పొంది వాళ్ళ సొసైటీలో మంచిగా ఉన్నత స్థాయిలో ఉపయోగే విధంగా ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూల్స్ పంపించాలని పేరెంట్స్ అందరూ రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.
Rupees thirty-eight received on PhonePe.
వారికి పుష్పగుచ్చాన్ని అందజేయాల్సిందిగా కోరుతున్నాను. మున్సిపల్ చే మున్సిపల్ వారికి పుష్పగుచ్చాన్ని అందజేయాల్సిందిగా కోరుతున్నాను. ఎంపీపీ శ్రీ మా ఎంఈఓ శ్రీ వి భీమయ్య గారిని వేదికపైకి రావాల్సిందిగా సవినయంగా ఆహ్వానిస్తున్నాం. వారికి పుష్పగుచ్చాన్ని అందజేయాల్సిందిగా కోరుతున్నాం. వారికి పుష్పగుచ్చాన్ని అందజేయాల్సిందిగా ఉపాధ్యాయ బృందాన్ని కోరుతున్నాం.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒకటైన చేతనం. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముకోటి గొంతుకలు ఒక్కటైన చేతనం. జయ జయ హే తెలంగాణ జననీ జయ కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం. తరతరాల చరిత గల తల్లి నీరాజనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం.